వంద శాతం చేపలు ఫిష్ సబ్సిడీ ఇచ్చేది నా హయాం చేసింది. ఆనాడు సీఎం గారు చెప్తే ఎంత సబ్సిడీ ఇస్తాం అట్లా ఇట్లా అని చర్చ జరిగిన తర్వాత ఆనాడు సీఎం గారు ఏమన్నారంటే, సిరన్న ఇక మళ్ళీ సబ్సిడీ కొంత వాళ్ళు కొంత అంటే వాళ్ళు అడిగలు కడతారు, మళ్ళీ బ్యాంకు వచ్చేస్తారు, ఇక్కడ నూటికి నూరు శాతం సబ్సిడీ ఇస్తామని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా చెప్పాలి. ఎవరు ఏ రాయంలో ఏం జరిగిందో చెప్పకపోతే మనకు తప్పవుతుంది. కాబట్టి ఆయన సహకారంతో ఆనాడు వంద పర్సెంట్ సబ్సిడీతో ఈ స్కీమ్ మొదలైంది. భారతదేశంలో వంద పర్సెంట్ సబ్సిడీతో స్కీమే లేదు, ఎక్కడ లేదు, ఒక తెలంగాణ తప్ప. అదేవిధంగా మనకి వీళ్ళకు గొర్రెలకు, గొర్రెల కాపులకు, యాదవులకు గొర్రెలు కూడా.